Hi hello welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope you all doing good. నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఇంకా మా అన్నయ్య వాళ్ళు అయితే హైదరాబాద్ నుంచి వచ్చారు. సో ఇంకా చెన్నై షాపింగ్ మాల్లో ఇంకా ఆఫర్స్ అవి ఉన్నాయంటే ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళాము. సో ఇంకా మా వదిన అయితే కొన్ని డ్రెస్సెస్ అవి చూసింది. సో ఇంకా తను ట్రయల్ వేయడానికి వెళ్ళిందనమాట. అండ్ ఇంకా మేము కూడా కొన్ని షాప్ చేసే ఉంటే ఇంకా అవి కూడా అన్నీ తీసుకున్నాము. అండ్ ఇక్కడ ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయన్నమాట. Twenty to thirty percent discount అలా అయితే ఉన్నాయి కొన్నిటి మీద. అండ్ కొన్నిటి మీద అయితే ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఉన్నాయి. చాలా మంచిగా అనిపించింది. ఇంకా తనైతే డ్రెస్సెస్ అవి తీసుకుంది. అండ్ ఇంకా ఈ లోపు మా వాడైతే ఇంకా షాప్ అంతా తిరిగేసి వచ్చి ఇంకా కోకో మిలన్ అయితే చూస్తున్నాడు. అక్కడ కూడా వదిలిపెట్టలేదన్నమాట. ఫుల్గా ఎంజాయ్ చేశాడు వాడైతే. అండ్ ఈ షాపింగ్ అంతా మాకు ఫుల్ అంటే ఫుల్ రిలాక్స్డ్గా అయిపోయింది. ఇంకా వాడేం అల్లరి చేయలేదు కాబట్టి ఇంకా షాపింగ్ అది కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అనమాట. అండ్ మేమైతే ఇంకా లంచ్కి వెళ్ళామన్నమాట, డిలైట్ మండి. సో నేనైతే ఫ్రెండ్స్తో వెళ్ళాను లాస్ట్ వీక్. సో ఇంకా అక్కడ మండి అది బాగుంది అంటే ఇంకా మా అన్నయ్య వాళ్ళు కూడా, సో మేము కూడా ఒకసారి టేస్ట్ చేద్దామని అనుకుంటున్నామంటే ఇంకా అందరం కలిసి వెళ్ళాము. సో ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది ఫుడ్ అయితే. ఇంకా ఖమ్మంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు విజిట్ చేసే ఉంటారు అనుకుంటాను మ్యాక్స్. చాలా బాగుంటుంది కాబట్టి ఫుడ్. ఇంకా మా వాడైతే ఫుల్ అల్లరి చేసేస్తున్నాడు. అండ్ అప్పటికే చాలా లేట్ అయిపోయింది అనమాట. టూ టూ థర్టీ అలా అయిపోయింది. సో ఇంకా మేమైతే ఈగర్గా వెయిట్ చేసాము. ఇంకా మా మండి అయితే వచ్చేసింది అనమాట. అండ్ మేమైతే ఇంకా అన్ని వెరైటీస్ ఆర్డర్ చేసామన్నమాట. చికెన్, మటన్, ఫిష్ అన్నీ. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంకా రైస్ అయితే సూపర్గా ఉంది. అండ్ ఫుల్గా తిన్నా సరే చాలా లైట్ అనమాట. చాలా కంఫర్ట్ ఫుడ్ అనమాట. అండ్ పిల్లలకి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇంకా చూపిస్తున్నాను కదా, ఇది అయితే మటన్ గ్రేవీ అనమాట. ఇది కూడా చాలా టేస్టీగా ఉంది, యమ్మీ ఉందన్నమాట. అండ్ ఫిష్ కూడా సూపర్గా ఉంది. అస్సలు కొన్ని దగ్గర చేస్తే ఆ స్మెల్ అనేది ఉంటుంది కదా, ఇక్కడైతే అలా ఏమీ లేదు. అండ్ చికెన్ కూడా మంచిగా రోస్ట్ అయింది, చాలా బాగుందన్నమాట. అండ్ పర్సనల్గా నాకైతే ఫుల్ నచ్చేసింది. అండ్ మా అన్నయ్య వాళ్ళు కూడా ఫుల్ సాటిస్ఫై అనమాట. వాళ్ళు చాలా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే నార్మల్ వేరే దగ్గర బిర్యానీ తింటే కొంచెం తింటేనే హెవీ అయిపోతుంది కదా, సో ఇక్కడైతే అలా లేదనమాట. చాలా బాగుంది, చాలా లైట్గా ఉందని చెప్పారు. వాళ్ళైతే ఇంకా స్పైస్ లవర్స్ ఏం కాదు. సో ఇక్కడ ఫుడ్ అయితే చాలా లైట్గా ఉంది కాబట్టి వాళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. అండ్ ఫైనల్లీ మా వదిన అయితే ఇంకా గోలీ సోడాతో కంప్లీట్ చేసిందనమాట. అండ్ ఇంకా మా వాడైతే మేము థమ్స్అప్ తాగుతుంటే వాడు కావాలని ఫుల్ అల్లరి చేసేసాడు. అండ్ ఇంకా మేమైతే ఫుడ్ అది ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ ఇంకా వెళ్ళే దారిలో ఇంకా ఫ్రూట్స్ అవి తీసుకుందామని చెప్పేసి ఇంకా ఫ్రూట్స్ అవి తీసుకున్నాం అనమాట.
అండ్ ఇక్కడ నుంచి మేము హైదరాబాద్ స్టార్ట్ అవుతున్నాము. సో ఈవినింగ్ అలా అయిందనమాట. ఇంకా ఇంకా మేము కూడా హైదరాబాద్ స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా మమ్మీకను డాడీకి చెకప్ అది ఉంది. సో ఇంకా మా అన్నయ్య వాళ్ళు కూడా ఎలాగో వచ్చారని చెప్పేసి ఇంకా మేము కూడా హైదరాబాద్ వెళ్ళాము. ఇంకా అక్కడే చెకప్. సో ఇంకా దారిలో ఫుడ్ అది తినాలి కదా, సో డిన్నర్ కోసం అని మేము వివేరాలో. అండ్ ఇక్కడ పర్సనల్గా చెప్పాలి అంటే ఇక్కడ ఫుడ్ అది ఆర్డర్ చేస్తే ఇంకా వాళ్ళైతే ఫుల్ లేట్ చేసేస్తున్నారు. మేము ఆర్డర్ ఇచ్చిన thirty to forty five minutes తర్వాత అయితే తీసుకొచ్చారు. అండ్ ఫుడ్ కూడా అంతేం బాగాలేదన్నమాట. మాకైతే అంత నచ్చలేదు. అండ్ పాలక్ పన్నీర్ అయితే అసలు అస్సలంటే అసలు బాగాలేదన్నమాట. ఇంకేదో తినాలి కాబట్టి అడ్జస్ట్ అయి తిన్నాము. అండ్ అండ్ మార్నింగ్ సెక్షన్లో అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అది అయితే చాలా బాగుంటుంది. నేను చాలా సార్లు తిన్నాను. బట్ డిన్నర్లోకి వచ్చేసి ఎందుకు నాకైతే పర్సనల్గా ఇదైతే అస్సలు నచ్చలేదు. అండ్ మీకు ఎప్పుడైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ వివేరాలో అయితే అయితే కామెంట్ చేయండి. అండ్ ఇంకా డిన్నర్ అది చేసేసాము. ఇంకా ఓఆర్ఆర్ ఎక్కేసామన్నమాట. అండ్ అక్కడైతే ఫుల్ వర్షం పడిపోయిందనమాట. ఇక నాన్ స్టాప్. ఇంకా చిన్నగా ఇంటికైతే రీచ్ అయిపోయామన్నమాట. And thanks for watching my channel. Bye bye.